హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడు చూసే ఈ వీడియో మంచి కమర్షియల్గా ఉపయోగపడే బిల్డింగ్ ఫ్రెండ్స్. ఈ కమర్షియల్గా ఉపయోగపడే బిల్డింగ్ రెంట్కి అయితే ఇస్తున్నారు. ఆల్రెడీ ఇది జీ ప్లస్ వన్ బిల్డింగ్ కాబట్టి ఒక ప్రముఖ సాఫ్ట్వేర్ కంపెనీ వారు ఆఫీస్ ఉంది పైన, ఇంకా కింద మాత్రమే రెంట్కి మిగిలి ఉంది. ఇది బ్యాంక్ బ్యాంక్స్కి బ్యాంక్స్ సంబంధించిన ఆఫీసులకి కానీ, ఏదైనా ప్రైవేట్ కంపెనీలకి కానీ, ఇంకా గవర్నమెంట్ ఆఫీసులకి కానీ బాగా ఉపయోగపడుతుంది. ఎందుకంటే దీని లోపల గదులు చాలా విశాలమైన గదులు, హండ్రెడ్ పర్సెంట్ ఆఫీసులకి అయితే హండ్రెడ్ పర్సెంట్ ఉపయోగపడుతుంది ఫ్రెండ్స్. ఇది ఎక్కడుందంటే మన కాకినాడ ఆర్టీఓ ఆఫీస్ ఉంది కదా, ఆ ఆర్టీఓ ఆఫీస్ రోడ్డుకి ఆనుకుని అయితే ఉంది. ఆ దగ్గరలోనే మన గవర్నమెంట్ గుడా ఆఫీస్ ఒకటి ఉన్నది ఫ్రెండ్స్. ఈ మెయిన్ రోడ్కి ఆనుకునే ఈ బిల్డింగ్ అయితే ఉంది ఫ్రెండ్స్. చూడండి, హండ్రెడ్ ఫీట్ వంద అడుగుల సిమెంట్ రోడ్ ఇది. అలాగే ఇక్కడ ఆర్టీఓ ఆఫీస్ ఉంది, గుడా ఆఫీస్ పక్కనే ఈ బిల్డింగ్ ఉంది. ఇంకొకటి ఏంటంటే ఇక్కడ హాస్పిటల్స్ ఉన్నాయి, కమర్షియల్గా డిమార్ట్స్ లాంటి ఇంకా మరిన్ని సంస్థలు ఆఫీసులు ఉన్నాయి ఫ్రెండ్స్ ఈ ఏరియాలో. ఇది నార్త్ అండ్ వెస్ట్ ఫేసింగ్ గల ఈ కమర్షియల్ బిల్డింగు కింద గ్రౌండ్ ఫ్లోర్ మాత్రమే రెంట్కి అయితే ఇస్తున్నారు. రెంట్కి మిగిలి ఉంది, గ్రౌండ్ ఫ్లోర్ మాత్రమే రెంట్కి మిగిలి ఉంది ఫ్రెండ్స్. పార్కింగ్ కూడా ఎటువంటి ఇబ్బంది పడనవసరం లేదు, ఎందుకంటే ఇది పెద్ద హండ్రెడ్ ఫీట్ రోడ్డు కాబట్టి, వంద అడుగుల రోడ్డు కాబట్టి వెహికల్ పార్కింగ్కి ఎటువంటి ఇబ్బంది పడనవసరం లేదు. బ్యాంకులకి బ్యాంకులకి సంబంధించిన ఆఫీసులకి, అలాగే గవర్నమెంట్ ఆఫీసులకి, ఎందుకంటే పక్కనే గుడా ఆఫీస్, గవర్నమెంట్ ఆఫీస్ ఉంది ఫ్రెండ్స్. అలాగే ఏదైనా ప్రైవే ప్రైవేట్ కంపెనీలకి ఆఫీసులకి అయితే చాలా బాగా ఉపయోగపడుతుంది ఈ బిల్డింగు ఫ్రెండ్స్. ఎవరికైనా ఈజీగా అడ్రస్ తెలియాలి అనేసి అనుకుంటే ఈ బిల్డింగ్ తీసుకుంటే మీ ఆఫీసులకి చాలా ఉపయోగపడుతుంది. ఈజీగా అడ్రస్ ట్రేస్ అవుట్ చేసుకోవచ్చు, మీకు కావాల్సిన క్లయింట్స్ ఈజీగా అడ్రస్ ట్రేస్ అవుట్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఎందుకంటే కాకినాడ ఆర్టీఓ ఆఫీస్ దగ్గరే ఈ బిల్డింగు, ఆ పక్కనే గుడా ఆఫీస్, గవర్నమెంట్ ఆఫీస్ ఉంది, ఆ పక్కనే ఈ బిల్డింగ్ ఉంది ఫ్రెండ్స్. ఇది ఈ బిల్డింగ్ ఉందా, అదే గుడా ఆఫీస్ ఫ్రెండ్స్. చూడండి ఎంత పెద్ద రోడ్డు ఉందో. ఈ రోడ్డుకి ఆనుకునే హాస్పిటల్స్ ఉన్నాయి, కమర్షియల్ కాంప్లెక్సెస్ ఉన్నాయి, సూపర్ బజార్లు ఉన్నాయి. ఇదే రోడ్డు స్ట్రైట్గా స్టేడియం రోడ్డు అనేసి అంటారు. నాగమల్లి తోట జంక్షన్కి వెళ్ళిపోతుంది మన కాకినాడ నాగమల్లి తోట జంక్షన్ రోడ్డే ఇది, స్టేడియం రోడ్డు అంటారు ఫ్రెండ్స్. ఇది చాలా మంచి ఏరియా ఫ్రెండ్స్, చాలా క్లాస్గా ఉంటుంది. కాకినాడలోనే నెంబర్ వన్ ఏరియా ఇది.
పెద్ద పెద్ద గవర్నమెంట్ ఆఫీసులు ఉన్నాయి, పెద్ద పెద్ద కంపెనీలకి సంబంధించిన ఆఫీసులు ఉన్నాయి ఈ రోడ్లోనే. అలాగే పెద్ద పెద్ద మల్టీనేషనల్ హాస్పిటల్స్ ఉన్నాయి ఈ రోడ్లోనే. ఈ రోడ్డు ఫేసింగ్ ఏ వంద అడుగుల రోడ్డు ఫేసింగ్లోనే ఉన్నాయి ఫ్రెండ్స్. కాబట్టి ఎవరికైనా ఈ కావాలి అనుకునే వాళ్ళు మాత్రం డైరెక్ట్గా స్క్రోల్ అవుతున్న నెంబర్స్ని సంప్రదించండి. వారు మరిన్ని వివరాలు మీకు తెలియజేస్తారు. ఎందుకంటే డైరెక్ట్ బిల్డింగ్ గల ఓనర్సే వాళ్ళు, వాళ్ళ నెంబర్లే స్క్రోల్ చేయడం జరుగుతుంది. వారే మరిన్ని వివరాలు మీకు తెలియజేస్తారు. Thank you for watching. Thank you so much. Please subscribe Guru YouTube T V. Thank you.